karthika masam లో శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి Utthana Ekadashi అని అంటారు. అంటే శ్రీ మహావిష్ణువు ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో యోగ నిద్రలోకి వెళ్ళినప్పుడు తిరిగి ఈ karthika masam లో శుక్లపక్షంలో యోగ నిద్ర నుంచి లేవటాన్నే దీన్ని Utthana Ekadashi అనే పేరుతో, ప్రబోధిని ఏకాదశి అనే పేరుతో దీన్ని పిలుస్తారు. ఏకాదశి ఏకాదశి అనగానే దశమి నాడు ఏకభుక్తం చేయటం, అంటే మధ్యాహ్నం భోజనం చేయటం, రాత్రి ఏ పలహారమో చేయటం. ఇక తర్వాత ఏకాదశికి పూర్తిగా ఉపవాసం ఉండటం. పూర్తిగా ఉపవాసం ఉండి ఏకాదశి రోజున అంటే శరీర మాధ్యం కడుధర్మ సాధన, మన శరీరం ఎంతవరకు సహకరిస్తే అంతవరకు కూడా ఉపవాసం ఉండటం. తర్వాత స్వామివారికి పూజాధికాలు నిర్వర్తించటం, విష్ణువుని ఆరాధించడం, అటు ఈశ్వరుని ఆరాధించడం. మనం ఏది చేసినా కానీ ఒక్కటే గుర్తుపెట్టుకోవాలండి, karthika masam లో కార్తీక దామోదర ప్రీత్యర్థం అనేటటువంటి మాటని మనం అనుకుంటూ ఉండాలి. ఈ విధంగా చేయటం వల్ల హరిహరుల యొక్క మాసం కాబట్టి ఇది ఆ హరిహరుల యొక్క అనుగ్రహం మనకి కలిగి తీరుతుంది. ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం, తర్వాత ద్వాదశి రోజున పారాయణ చేయటం. ఇది ఏకాదశికి ఉపవాస నియమం ఏమన్నా ఉన్నదా అండి? పగలు మరి మేము ఉండలేమండి అనుకున్న పక్షంలో మనము పగలు భోజనం చేసి రాత్రి భోజనాన్ని వర్జించడం, అంటే రాత్రి భోజనం చేయకుండా ఉండటం. లేకపోతే కనుక పగలు ఏదైనా పలహారం చేసి రాత్రి భోజనం చే అంటే మన శరీరం ఎంతవరకు సహకరిస్తే అంతవరకు అండి. శరీరాన్ని ఇబ్బంది పెట్టి మటుకు చేయకూడదు. మామూలుగా మటుకు మనం గమనించినట్లయితే ఏకాదశికి మటుకు ఏకా ఏకాదశ్యాం నిరాహార్యం అనేటటువంటి మాట. అంటే ఏకాదశి రోజున పూర్తిగా గనక ఉపవాసం ఉన్నట్లయితే రాత్రిపూట ఏదైనా సరే ఒక పిండి లాంటిది ప పలహారం చేసుకొని తిని అప్పటికప్పుడు చేసినటువంటి ఏదైనా రౌటి పచ్చడి లాంటిది చేసుకొని తినచ్చు. ఈ విధంగా చేయొచ్చు. స్నానం అంటారా, స్నానంకి కుదిరితే ఏదైనా నదికి కానీ సముద్రానికి కానీ వెళ్ళి చేసుకోవటం, ఇంట్లో దీపారాధన చేసుకోవటం. ఈ రోజున కుదిరితే మన దగ్గర ఉంటే ఆవు నేతితో గనక దీపారాధన చేస్తే మంచిది అని చెప్తారు పెద్దలు. ఈ విధంగా ఏకాదశి రోజునంతా కూడా ఉపవాసం ఉండి ద్వాదశి రోజున ద్వాదశి గడియలు వెళ్ళిపోకుండా పారాయణ చేయాలి. పారాయణ చేయటం అంటే భోజనం చేయటం అన్నమాట. అదే విధంగా అంటే మన ఇంట్లో చక్కగా పూజాధికాలు పూర్తి చేసుకొని దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో కూడా దర్శనం చేసుకొని ఆ తర్వాత ఇంటికి వచ్చి మనం భోజనం చేయటం. మనం భోజనం చేయటంతో పాటుగా మన ఎవరైనా శక్తానుసారంగా ఒక ఒకళ్ళకో ముగ్గురికో ఇద్దరికో ఐదుగురికో ఎంతోమందికి భోజనం పెట్టి ఏదో ఒకటి, లేకపోతే కనుక ఏదో చిన్న పండో ఫలమైనా సరే ఎవరికన్నా ఇచ్చి మనం భోజనం చేయటం. ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారికి ఆ హరిహరుల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఏకాదశికి ఈ విధమైనటువంటి నియమాలు ఉన్నాయండి. వాస్తవంగా మన పెద్దవాళ్ళు ఈ పదిహేను రోజుల కంటే మనకి సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అంటే నెలకు రెండు చొప్పున, ఒకటి శుక్లపక్షంలో ఒకటి కృష్ణపక్షంలో వస్తాయి కదా, పన్నెండు రోజులు ఇరవై నాలుగు. ఎప్పుడైనా సరే అధిక మాసం వచ్చిందంటే కనుక మొత్తం కలిపితే ఇరవై ఆరు ఏకాదశులు వస్తాయి. ఈ విధంగా పదిహేను రోజులకు ఒక్కసారి కనుక మనకి కడుపులో ఆహారం మితంగా వేస్తే కనుక, మితంగా పెట్టుకు తింటే కనుక అప్పుడు మన ఆరోగ్యంగా ఉంటాము. అందుకని మన పెద్దవాళ్ళు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ఎప్పుడైతే మన ఆహారంగా మితంగా తింటామో భగవంతుని యొక్క నామం ఎక్కువగా చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ విధంగా ఏకాదశిని వినియోగించుకున్నాం. దీన్నే ప్రబోధిని ఏకాదశి అని, అదేవిధంగా Utthana Ekadashi అని కూడాను చెప్తారు. ఈ విధంగా స్వామివారు యోగ నిద్ర నుంచి లేచేటటువంటి రోజున స్వామిని ఎవరైతే గనక అర్చిస్తారో, పూజిస్తారో విష్ణు సహస్రనామాలు చదువుకోవచ్చు. అదేవిధంగా కుదిరితే గనక మనకి గీత, భగవద్గీతను గనక పారాయణ చేసుకోవచ్చు. ఈ విధంగా ఎవరైతే చేస్తారో ఆ హరిహరుల యొక్క మన అనుగ్రహం మనకు కలుగుతుంది. స్వస్తి.